హలో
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 అన్న, పాస్టర్ సార్ అన్న మాట్లాడేది?
అవును బ్రదర్.
అన్న అన్న వందనాలన్న. అన్న అది ఒకటి యూట్యూబ్ యూట్యూబ్లో ఒకటి వీడియో చూస్తున్నా, విజయ్ విజయప్రసాద్ రెడ్డి రాముడు దేవుడా యేసుప్రభు దేవుడు అని ఆయన ఎవరో విలేకరు అడిగినాడని చెప్పి దానికి సమాధానం చెప్పినారు.
వందనాలు బ్రదర్. అవును బ్రదర్.
అన్న రాజ్యాంగం ఉంది అనేది కాదు కానీ ఫస్ట్ మొట్టమొదట బైబిల్లో ఏ మతాన్ని కానీ ఏ మనిషిని కానీ దూషించకూడదు అని ఉంది కాబట్టి సరే మనం వాళ్ళ గురించి ఒకవేళ మాట్లాడాల్సిన అవసరం లేదు ప్రస్తుతం అయితే.
అవును.
బైబిల్ గురించి అయితే మాట్లాడుకోవచ్చు. అదే నా డౌట్ అన్నది, అంతే కదన్నా? వాస్తవమేనా అది అన్న?
ఏంటి
ఏ మతాన్ని కానీ ఏ మనిషిని కానీ దూషించకూడదని ఒక బైబిల్లో ఉంది కదన్నా ఎక్కడో ఒకసాట,
బైబిల్లో లేదు బ్రదర్,
ఆ మాటని లేదన్నా?
లేదు లేదు.
ఏ మనిషిని కానీ ఏ మనిషి ఏ మతాన్ని కానీ ఏ మనిషిని కానీ దూషించకూడదు అనే మాట లేదన్నా?
ఏ మతాన్ని మనిషిని దూషించొద్దు అన్నది బైబిల్ మిషన్లో దేవదాసయ్య గారు చెప్పిన మాట అది, బైబిల్లో లేదు
అట్లుంటదా? ఓకే ఓకే, ఎవరో సేవకుడు చెప్పితే ఇన్ని మాట బైబిల్ లేనట్టేనా మాట అన్నా?
లేదు బ్రదర్.
ఓకే ఓకే అన్న. అన్న యేసు ప్రభు దేవుడు అని చెప్తా ఉన్నారు కదన్నా?
అవును బ్రదర్.
అన్న యేసు ప్రభు దేవుడు కాదు దేవుని కుమారుడు అని నా నమ్మకము అన్న. దానిపైన ఏదన్నా అన్న ఎట్లన్నా
ఓకే ఓకే
అన్న? అదే మీరు దేవుడు అంటా ఉన్నారు అన్న.
అవును బ్రదర్. యేసు ప్రభు దేవుడు, దేవుడు కుమారుడు, ప్రవక్త, మనిషి కుమారుడు, ఆయన మెస్సియా, ఆయన న్యాయాధిపతి, ఆయన రాజు.
అన్న
అన్ని ఆయన పాత నిబంధన ప్రతి టైటిల్ యేసు ప్రభుకు ఉంది బ్రదర్. కాబట్టి అది ఒక్క ఒక్క పేరు కాదు ఆయనకు ఉన్నది. పాత నిబంధనలో ఎన్ని టైటిల్స్ అయితే ఉన్నాయో అవన్నీ
నేను పేర్లు కాదన్నా, దేవుడు ఒక్కడే అనే మాట మనకు పాత నిబంధనలో ఉంది కదా తండ్రి అని.
ఓకే.
దేవుడు ఒక్కడే నమ్ముతున్నాను, దేవుని కుమారుడు అని యేసు ప్రభు అన్న.
పాత పాత నిబంధన పాత మీరు ఇష్టం వచ్చిందో నమ్మండి, ఇబ్బంది ఏమీ లేదు.
అన్న
ఓకే బ్రదర్, ఇప్పుడు ఫైనల్గా ఏం అడగాలనుకుంటున్నారు, ఏంటి విషయం?
నేను దేవుని కుమారుడని నమ్ముతున్నానా, మీరు దేవుడు అంటున్నారు కదా, దానికాడ నాకు అభిప్రాయం అన్నా ఎట్లా అని అంతే
ఓకే మంచి బ్రదర్. దేవుని కుమారుడు అంటే ఏంటని నేను ఒక వీడియో ఉంది బ్రదర్ నా ఛానల్లో, ఏసుక్రీస్తు లింక్ లేదు బ్రదర్, వెతుక్కోవాల్సింది వెళ్ళి యేసు ప్రభు దేవుని కుమారుడా అనే ఒక లింక్ ఉంది.
అన్న. లింకు పంపుతారన్న ఈ నెంబర్కు?
కుమారుడు అంటే అర్థం ఏంటి చేశాను అందులో.
అన్న
ఛానల్లోకి వెళ్ళి వెతికి ఒప్పుకుంటే చూడండి.
సరే సర్లేనా, ఓకేనా, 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 ఓకే.
Okay brother, thank you.